Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం, త్రయోదశి తదుపరి చతుర్దశి, జ్యేష్ఠ నక్షత్రము. సో ధనుసు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని చదువుకోండి ధనుసు రాశి వాళ్ళు. ఓకేనా? అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు తప్పకుండా చదువుకోండి కర్కాటక రాశి వాళ్ళు. సరేనా? ఓకే, ఎవరికైనా సరే జాతకం కావాలి అనుకున్న వాళ్ళు నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సరేనా? ఓకే. సో ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంటే వివాహానికి సంబంధించిన సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, దీనికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. సరేనా? ఇంకా వచ్చేసి reunion and manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? సరే, మరి ఈరోజు మనం వీడియో చూద్దాం. మరి ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, మరి వారి Nextt యాక్షన్ ఏంటి అని మనం చూద్దాం. మీ మనసులో ఉండే వ్యక్తి అది ఎవరైనా కావచ్చు. సరేనా? మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా మనం చూద్దాం. ఫస్ట్ ఏంజిల్ కార్డ్స్తో మనం క్లారిఫై చేద్దాం. Wait, get more information, remain positive, look for your sign. So big happy changes, bottom of the deck. Okay, so ఇక్కడ ఏంటంటే నాకు నెగిటివ్ కార్డ్స్ అయితే ఏమీ రాలేదండి, పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. మీరు కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఏంజిల్స్ ఏం చెప్తున్నాయంటే ఖచ్చితంగా ఈ కనెక్షన్లో అయితే ఒక సక్సెస్ ఉంది, ఖచ్చితంగా ఇవైతే ఒక పాజిటివ్ కార్డ్స్ అండి. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం కానీ డౌట్ కానీ ఎటువంటి అనుమానం అయితే లేదు. కాకపోతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయాలి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. సో వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి.
వాళ్ళకి ఇంకా డీప్ ఫీలింగ్స్ ఉండొచ్చు మీ పట్ల, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోయి ఉండొచ్చు. ఎందుకంటే భయాలు ఉంటాయి కదా, ఎందుకంటే భయాలు ఉండవచ్చు, లేదంటే షై అవ్వచ్చు, లేదంటే సొసైటీలో మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండొచ్చు, లేదంటే ఈగో కూడా అయి ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ లవ్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇందులో వచ్చేసి ఇక్కడ ఒకటి వెయిట్ అని వచ్చింది, రిమైన్ పాజిటివ్ అని వచ్చింది. వెయిట్ చేయండి, పాజిటివ్గా ఉండండి డెఫినెట్గా. సో ఇందులో టూ ఇవన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్, ఒకటి wait and remain positive. So కాబట్టి మీరైతే వెయిట్ చేయండి, సక్సెస్ ఉంది, ఇందులో సక్సెస్ ఉంది. కాకపోతే ఈ పర్సన్ మీతో మాట్లాడడం లేదండి అని కొంతమంది, కాకపోతే ఈ పర్సన్ మాతో మాట్లాడడం లేదండి అని కొంతమంది వ్యూవర్స్ అనుకుంటారు కదా. సో మీరు వెయిట్ చేయండి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా అదర్ పర్సన్ ఉన్నారా అంటే ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వచ్చు, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లవ్ ఇంట్రెస్ట్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఫస్ట్ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ఓకేనా? సో మీరు వెయిట్ చేయాలి. ఈ పర్సన్ అయితే very very slow moving energy అంటే వీళ్ళు చాలా తొందరగా వచ్చి ఫాస్ట్గా వచ్చి మీరంటే నాకు ఇష్టము, మీకు లవ్ అని మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు. చాలా స్లో మూవింగ్ పర్సన్. మీరు చాలా ఓపికతో వెయిట్ చేయాలి, పేషెంట్గా ఉండాలి. వీళ్ళు మీనరాశి, కుంభరాశి, మకర రాశి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. సో ఈ పర్సన్ కొంచెం ఏంటంటే టైం పడుతుంది, డెఫినెట్గా ఈ పర్సన్ కొంచెం టైం పడుతుంది. సో మనం కూడా మన టారో కార్డ్స్తో చెక్ చేద్దాము, ఓకేనా? అంటే ఇక్కడ వచ్చేసి మరి స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని ప్రేమిస్తున్నారు లేదా, ఓకేనా? ఇది ఎవరైనా కావచ్చు అండి, crush, lover, wife and husband, wife, extra marital relationship ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ కుల మత భేదాలు లేవు. సో let us see, మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, సరేనా? మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. Yes, the Fool card, the Hermit card, Ace of Cups, very good, Wheel of Fortune, Major Arcana, Page of Wands. Okay, వీళ్ళకి ఏంటంటే so bottom of the deck the Tower card. Okay, so వీళ్ళు ఏంటంటే మీ విషయంలో చాలా మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని మీరంటే ఒక ప్యాషన్ అయితే ఉంది చూడండి. సో ఇక్కడ మనకు ఇక్కడ కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ కన్యా రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇంకొకటి వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. వీళ్ళు చాలా వరకు పూజలు, టెంపుల్స్కి వెళ్ళడము, భక్తి పూజలు ఇలా ఉంటారన్నమాట. చాలా వరకు స్పిరిచువల్గా ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే ఒక మెడిటేషన్ కానీ యోగా కానీ చాలా వరకు డివోషనల్ పర్సన్ అన్నమాట. వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీరన్నా వాళ్ళకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. ఏజ్ డిఫరెన్స్ అయితే ఉంది. మీ ఇద్దరి మధ్య ఒక 5 years or 6 years, కొంతమందిలో 8 years age difference ఉంది. ఆ ఏజ్ గ్యాప్ కూడా వన్ ఆఫ్ the reason అన్నమాట మీ ఇద్దరు సపరేషన్కి కానీ, ఇగ్నోర్ చేయడం కానీ, రెఫ్యూజ్ చేయడం కానీ. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో 1 or 2 or 3 years కంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉన్నా ఒప్పుకోవట్లేదు. సో ఆ రకంగా ఆ పర్సన్ అయితే ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు. సో ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటున్నారు. సో ఆ రకంగా ఈ పర్సన్ అయితే ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. కానీ వీళ్ళు మీ గురించి ఇన్ఫో గ్యాదర్ చేస్తున్నారు. మీ మిగతా ఫ్రెండ్స్ని కానీ కొలీగ్స్ని కానీ అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒక డెసిషన్ ఏదైనా తీసుకోవాలంటే చాలా ఆలోచించే మనిషి వీళ్ళు. అంత తొందరగా డెసిషన్ తీసుకునే మనిషి కాదు. చాలా చాలా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకునే మనిషి అన్నమాట వీళ్ళు. వీళ్ళు ఆలోచించే మనిషి. కానీ వీళ్ళు మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. చూడండి ఈ ఫూల్ కార్డ్ అదే, ఓకేనా. సో ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, మీ గురించి రిస్క్ తీసుకోవాలి. ఏదైతే అది అయింది, ఏజ్ గ్యాప్ అవ్వనివ్వండి, క్యాస్ట్, కల్చర్ ఏదైనా అవ్వనివ్వండి, ఓకేనా. కానీ ఈ కనెక్షన్లో రిస్క్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలని ఆలోచిస్తున్నారు, ఓకేనా. ఈ రిలేషన్షిప్లో అంటే ఒక మార్పు, ఒక చేంజ్ తీసుకురావాలి, ఒక గుడ్ లక్ మూమెంట్, ఒక అద్భుతమైన మార్పు అనేది తీసుకురావాలి. మార్పు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఒక ఏంటంటే ఒక గుడ్ టైం కోసం ఎదురు చూస్తున్నారు అన్నమాట, ఓకేనా. సో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు ప్రపోజ్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి. మీరంటే వీళ్ళకి ఒక ప్యాషన్ అయితే ఉంది. ప్లస్ అది కాకుండా మంచి రోజుల గురించి వెయిట్ చేస్తున్నారు. చూసారా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, వీళ్ళు ఒక మంచి రోజుల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ టైం కాదు కదా, ఒక గుడ్ లక్ మూమెంట్ రాబోతుంది, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళు డివైన్ టైమింగ్ కోసము వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తారండి. మీరు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ కార్డ్స్లో ఏదైతే ఉందో నేను అదే చెప్తున్నాను. ఇక్కడ ప్రూఫ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీరంటే ప్యాషన్ ఉంది, ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు, ఓకేనా. సో వీళ్ళు ఎక్కడా కానీ నోరు జారరు. చిన్న కన్వర్సేషన్తో స్టార్ట్ చేస్తారు, వీళ్ళు కమ్యూనికేషన్తో స్టార్ట్ చేస్తారు మెల్లిగా. సో మీతో మాట్లాడాలి, మీతో మనసు విప్పి మాట్లాడాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చాలా కోరుకుంటున్నారు, ఓకేనా. సో ఓవరాల్గా ఏంటంటే సో మిమ్మల్ని వీళ్ళు మ్యారేజ్ కూడా చేసుకుంటారండి వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇది. సో మరి మీ పర్సులో మీ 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 మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటే నిజంగా ప్రేమిస్తారు వీళ్ళైతే, మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు. ఇక్కడ ప్రూఫ్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఇది వచ్చేసి మరి ఇవి ఎనర్జీస్ అండి. సో మరి ఎనర్జీస్ కనుక మీకు కనెక్ట్ అయితే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? అట్లీస్ట్ ఒక 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేశాను. ఓకేనా? ఓకే అండి, thank you friends, all the best.